Hi friends, welcome to our channel. Trilok విద్యాదేవిని arrest చేస్తూ ఉండగా అక్కడికి శివకృష్ణ వస్తాడు. నీ చేతులతో నువ్వే విద్యాదేవిని అరెస్ట్ చెయ్యి, లోకప్లో పెట్టు అని ఆర్డర్ వేస్తూ ఉంటాడు త్రిలోక్. అందరూ ఆశ్చర్యపోతారు. సీత అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ త్రిలోక్ మాత్రం ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోడు. విద్యాదేవే హంతకురాలని చెప్పి అరెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక శివకృష్ణ మాత్రం, లేదు సార్, నేను అరెస్ట్ చేయలేను. ప్రతిసారి నిరపరాధుల్ని నాకు అరెస్ట్ చేయమని మీరు సంకెళ్ళు వెయ్యమని చెప్పొద్దు సార్, నేను ఆ పని చెయ్యను అని అనటంతో త్రిలోక్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి, నేను నీ పై అధికారిని, నా మాట నువ్వు వినవా అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. లేదు సార్, నేను ఎట్టి పరిస్థితులను వినను. ఆవిడే ఈ హత్య చేసింది అనటానికి మీ దగ్గర సాక్ష్యాలు ఏమున్నాయి అని శివకృష్ణ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఉన్నాయి, నాకు విద్యాదేవి వార్నింగ్ ఇచ్చింది, మహాలక్ష్మికి చంపేస్తానని బెదిరించడం వీడియో ఉంది. ఇది సరిపోతుందా, లేకపోతే ఆ దేవుడే దిగి వచ్చి నీకు ఏమైనా సాక్ష్యం చెప్పాలా అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటాడు. కానీ శివకృష్ణ, సరిపోదు సార్, ఎందుకు అంటే నేను మహాలక్ష్మి చనిపోవటం కళ్ళారా చూశాను. ఆవిడ కారు అదుపు తప్పి బ్రేక్ ఫెయిల్ అయ్యి లోయలో పడిపోవటం, బ్లాస్ట్ అవటం మొత్తం కూడా నేను చూశాను. దానికి సాక్షిని నేనే అని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతారు. మహాలక్ష్మి ఇంతకీ నిజంగానే చనిపోయిందా, లేకపోతే ఇదంతా ఒక ప్లానా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.